చంద్రశేఖర్ అన్నతోని అంజిరెడ్డి గారు స్వాగతం. కేవీకే కంపాసాగర్ లో వివిధ వ్యవసాయ పద్ధతులు, నర్సరీ శిక్షణ, మిగతా వాటి కోసం సార్ నేను కూడా అందులో ఒకరిని, అట్లా ఒక 20 మందిని అక్కడికి పంపించడం జరిగింది. 5/3/2019లో 50 మంది రైతులను కార్బైడ్ వద్దు, ఇథిలీన్ ముద్దు అనే నినాదంతో నిమ్మలో మిగతా కొన్ని మనం కూరగాయలు, మిగతా పండ్లు కూరగాయలలో మనం అప్పటిదాకా వాడుతున్న కార్బైడ్ వల్ల హానికరం హెల్త్ కూడా అనేసి దాని మీద హార్టికల్చర్ యూనివర్సిటీకి పోయి వాళ్ళకు అక్కడ చూపించడం జరిగింది. 22/6/2019లో 50 మంది రైతులను కర్ణాటకలోని బెంగళూరు క్షేత్ర సందర్శనకు తీసుకుపోవడం జరిగింది. 21/7/2019లో ఐదుగురు రైతులను నాగపూర్లో నేషనల్ సిట్రస్ సెంటర్ బతాయి పరిశోధన కేంద్రానికి తీసుకుపోవడం జరిగింది. 28/8/2019లో 50 మంది రైతులకు చెర్వనార పాలిహౌస్లో సాగుపై, పాలిహౌస్ సాగుపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 21/11/2019లో 70 మంది రైతులకు బంతిపూలు కూరగాయల సాగుపై భీమారం గ్రామంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది, వాటి అవగాహన కార్యక్రమం. 6/12/2019లో 50 మంది రైతులను సిఓఈ జీడిమెట్లకు కూరగాయల పెంపకం పట్ల అవగాహన కోసం అక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 26/1/2020లో కలెక్టర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రం అందుకున్నారు వారు. 31/2020లో 50 మంది రైతులను సిఓఈ జీడిమెట్ల మరియు ములుగు పండ్ల తోటల పరిశీలనకు తీసుకుపోవడం జరిగింది. 25/2/2020లో 40 మంది రైతులను బెండలపహాడ్ అనే నాగర్పల్లిలోని గ్రామంలో పట్టు రైతులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. 21/3/2020 అంటే కోవిడ్ కాలం అతి భయంకరంగా ఏ ఆఫీసర్స్ కానీ ప్రజలు కానీ ఇంట్లో నుంచి బయటకు వెళ్లకుండా వెళ్తే వారిని పనిష్మెంట్ కొట్టే పరిస్థితులలో అదే కాలంలో నా మిత్రులు నాతో చాలా మంది కూడా అప్పుడు అంటే మీరు నాకు అప్పుడు అందరు పరిచయం లేకుండా చాలా మంది కూరగాయలు పండించే వాళ్ళకు చాలా ఇబ్బందులు పెట్టి అమ్మేయడానికి కూడా పర్మిషన్ లెటర్స్ సిఐ అప్పుడు బాలగోపాల్ సార్ ఉండే, సార్ని మాకు పుచ్చకాయ వచ్చింది అయింది తెంపి పెట్టినా కానీ అమ్మడానికి ఇబ్బంది ఉన్న పరిస్థితి అయితే తీసుకుపోవట్లేదు. సార్ తీసుకుపోయి బాలగోపాల్ సార్ కాడ మాకు లెటర్ ఇస్తే పోయి మిర్యాలగూడలో అమ్ముకొచ్చినాం. అట్లా చాలా మంది రైతులని ఆ లెటర్స్ ఇప్పించి వివిధ మండల కేంద్రాల్లో అక్కడ ఇక్కడ లెటర్స్ ఇప్పించి వారిని ధైర్యంగా ఉంచి వారిని తీసుకుపోవడం జరిగింది. అలాగే చాలా గొప్ప విషయం ఏంటంటే ఆ టైంలో సిట్రస్ క్లబ్ అనే ఒక వారితోని మనం రైతులకు ఒప్పందం కుదుర్చుకొని, వారి సహకారం తీసుకొని దాదాపు 40 గేటెడ్ కమ్యూనిటీలలో మన నిమ్మకాయలు బయట ఢిల్లీకి, బయట రాష్ట్రాలకు పోయే పరిస్థితి లేదు కాబట్టి లోకల్ మార్కెట్లో మొత్తం నష్టపోకుండా, రైతులు పంట పారేసుకోకుండా అక్కడ అమ్ముకోవడానికి సారు చాలా అద్భుతమైన వారి కుటుంబాన్ని, వారి జీవితాన్ని కూడా పక్క పెట్టి దాదాపు 3 సార్లు కరోనా వచ్చింది ఆ టైంలో సార్. నేనే సాక్ష్యం దానికి. 3 సార్లు కరోనా వచ్చింది ఇదే టైంలో. అలాగే ఆ వారి సొంత గ్రామైన ధర్మన్నగూడెంలో కూడా 20 బస్తాల నిమ్మకాయలు తీసుకుపోయి మన రైతులు ఇంటింటికి పంచడం వల్ల దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మరో 20 గ్రామాలు వాళ్ళు కొని ఇట్లా మిత్రుల ద్వారా కొని రైతుల దగ్గర వాళ్ళంతా మొత్తం నష్టపోవద్దనేసి పంచడం జరిగింది. ఆ కార్యక్రమం సారే శ్రీకారం చుట్టారు. ఈ వీటన్నిటి సేవలకు గాను, ఈ కోవిడ్ కాలంలో చేసిన సేవలకు గాను 19/2/2021లో ఛత్రపతి శివాజీ జాతీయ పురస్కార్ అని ఒక మంచి అవార్డు సార్కు ఇవ్వడం జరిగింది. దీన్ని సినీ నటి విజయశాంతి గారు ఇవ్వడం జరిగింది. అలాగే 3/3/2022లో 55 మంది రైతులను సహ్యాద్రి క్షేత్ర పర్యటనకు వెళ్ళడం జరిగింది. అదే ఆ క్షేత్ర పర్యటనలో అనుకోని విధంగా ఒక చిన్న ఇబ్బంది కూడా జరగడం జరిగింది. మన నరసింహారెడ్డి సార్కు, సాగర్ సార్కి ఇద్దరికి సార్ కాలు చేతులు విరగడం జరిగింది, పక్కటెముకలు డ్యామేజ్ కావడం జరిగింది. అయినా కానీ అప్పటికే సహ్యాద్రి వాళ్ళది మనకు పర్మిషన్ రావాలని చాలా సంవత్సర కాలంగా ఇద్దరు ప్రయత్నం చేశారు, నరసింహారెడ్డి సార్, సాగర్ సార్. అయితే అప్పటికి ఇంత కష్టపడి మన పర్మిషన్ రావడం ఇబ్బంది ఉంది, మన కాలు చేయి మనం పోకుంటే ఇబ్బంది అనేసి మళ్ళీ అట్లనే పోయి ఫస్ట్ ఎయిడ్ చేయించుకొని 100 కిలోమీటర్లు ప్రయాణం చేసి అక్కడ మొత్తం రైతులందరూ చూపించి మళ్ళీ తిరుగు ప్రయాణంలో బాగా ఎక్కువ ఇబ్బంది అయిన పరిస్థితులలో వచ్చి మళ్ళా తిరుగు ప్రయాణం రావడం జరిగింది. తర్వాత చూస్తే కొన్ని నెలలు రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి, ఆపరేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి. అయినా కానీ లెక్క చేయకుండా రైతుల కోసం అంత వారి ఆరోగ్యం కూడా పక్క పెట్టి పనిచేయడం జరిగింది. 16/5/2022లో ఇప్పుడు కోల్డ్ రూమ్, 14 కోల్డ్ రూమ్స్ మన కట్టంగూరు ఎఫ్పిఓలో 14 కోల్డ్ రూమ్స్ 2.30 కోట్ల విలువైన 140 టన్నుల మన సరుకులు పెట్టుకోవడానికి, కూరగాయలు పెట్టుకోవడానికి మన కట్టంగూరు ఎఫ్పిఓలో నిల్వ చేసే వాటికి సార్ మంచి ప్రయత్నం చేయడం జరిగింది. 28/6/2023లో నేషనల్ హార్టికల్చర్ ట్రైనింగ్ ఎఫ్పిఓలో జరిగింది. దీనిలో జాతీయ స్థాయిలో ఉన్న సబ్సిడీలు ఏంటి, వాటి వల్ల రైతులు ఎలా ఉపయోగించుకోవచ్చు అనే కార్యక్రమం కట్టంగూరు ఎఫ్పిఓలో జరిగింది. దానికి సారు నాయకత్వం వహించారు. 15/8/2023లో జిల్లా స్థాయి ఉత్తమ హార్టికల్చర్ ఆఫీసర్ అవార్డు మండల చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు ఐఏఎస్ ఆఫీసర్ కర్నూలు చేతుల మీదుగా అందుకోవడం జరిగింది.
మొత్తంగా సార్ మొత్తం రివ్యూ చేస్తే 6 మండలాల్లో తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి వచ్చిన దగ్గర నుంచి ఫ్రమ్ ఫస్ట్ డే నుంచి మాకు కూడా పరిచయమే సారు. అది అప్పటి నుంచి సార్ సొంత డబ్బులు ఖర్చు పెట్టి తన బైక్ పైన సుమారు వ్యవసాయ క్షేత్రాలు 2,52,000 కిలోమీటర్లు పర్యటించడం జరిగింది. కారులో 1,29,350 కిలోమీటర్లు, మొత్తంగా 3,81,350 కిలోమీటర్లు ఈ క్షేత్ర పర్యటనకే తను ఖర్చు చేయడం జరిగింది. టైం, శ్రమ, ఆరోగ్యాన్ని చేయడం జరిగింది. అలాగే 7 సంవత్సరాల 3 నెలల కాలం అంటే సుమారు 2655 రోజులు, సగటున రోజుకు 143 కిలోమీటర్లు తిరిగారు ఆయన. 143 కిలోమీటర్లు రోజుకు తిరిగారు వారు. మూడు రాష్ట్రాలు ఆయన కొన్ని వివిధ రాష్ట్రాలు తిరిగి అధ్యయనం చేసి వచ్చారు. ఒక 5-6 రాష్ట్రాలు సుమారుగా పోయి ఆయన వ్యక్తిగతంగాను గవర్నమెంట్ నుంచి పంపించినప్పుడు పోయి పర్యటించి ఆయన కూడా నేర్చుకొని మనకు వచ్చి నేర్పారు. మళ్ళీ ఆయన గవర్నమెంట్ ద్వారా వివిధ సంస్థల ద్వారా 3 రాష్ట్రాలకు 205 మంది రైతులను నకిరేకల్ నియోజకవర్గం నుంచి తీసుకుపోయి చూపించి వచ్చి రావడం జరిగింది. ఉద్యాన రైతుల మీటింగు సుమారు 64 గ్రామాలలో 1280 మంది రైతులకు అవగాహన చెప్పడం జరిగింది. 18 గ్రామాల్లో ఎఫ్పిఓల గురించి 720 మందికి చెప్పడం జరిగింది. శాస్త్రవేత్తలు మరియు నిపుణుల పర్యవేక్షణలో వారి పర్యవేక్షణలో గెస్ట్ లెక్చరర్గా 676 మందికి క్లాసు ఇప్పించడం జరిగింది. సిఓఈ జీడిమెట్లకు 5 సార్లు 282 మందిని తీసుకుపోవడం జరిగింది. సుమారు 450 మంది రైతులు పలు దఫాలుగా, అంటే ఉదాహరణకు సత్యరెడ్డి అన్నుడు, ఇంకో బాలాజీ, ఇంకా లేకపోతే కోటేష్ అన్నుడు, లేకపోతే నేనే ఉన్నా, నాగర్జున ఫీల్డ్కు 10 సార్లు రావచ్చు, 100 సార్లు రావచ్చు, కానీ సుమారు 450 మందికి పలు దఫాలుగా 10 సార్లు కావచ్చు, 20 సార్లు కావచ్చు, ఇట్లా ఈ 450 మందికి ఇన్ని సార్లు కొన్ని వందల సార్లు సర్వీస్ ఇవ్వడం జరిగింది. రైతులను మొత్తం సార్ వచ్చినాక మొత్తం చూస్తే ఏం మార్పు వచ్చింది, ఆయన వచ్చినాక ఏందని చూస్తే మొత్తం ఓవరాల్ గా ఎక్కువ మందిని పాత పద్ధతుల్లో కాకుండా ఆధునిక వ్యవసాయం వైపు మళ్లించే అద్భుతమైన ప్రయత్నం సార్ చేశారని చెప్పొచ్చు. యువతను కూడా నాలాంటి చాలా మంది అప్పటిదాకా వ్యవసాయం మీద అవగాహన లేని చాలా మంది యువతను కూడా వ్యవసాయం వైపు మళ్లించారు. అధికారం అంటే ఆఫీసులకే పరిమితమై ఉంటారు, ఆఫీస్ పోయి పని చేయించుకోవాలి లేకపోతే లేదనే ఒక సనాతన సాంప్రదాయాన్ని బద్దలు కొట్టి అనేక వ్యవసాయ క్షేత్రాలకు వచ్చి రైతులతో మమేకమై నిజమైన అధికారిగా వారు నిరూపించుకున్నారు. అందరితో నాకు తెలిసి కొన్ని వందల మంది బావుల దగ్గర బావికాడ కూర్చొని కూలోళ్ళతో పాటు తిన్నాయి చాలా మంది చూసిన. నేను ఖాళీ ఉన్నప్పుడు సార్తో పోతుంటా కదా, చాలా మంది బావుల కాడ కూర్చొని తిరగడం, కూలోళ్ళ పేర్లు కూడా తెలుసు. అది ఎవరు బావి కాడ పోయినా, ఏడికి పోయినా, ఆ కూలోళ్ళు వచ్చే కూలోళ్ళ పేర్లు కూడా పేరు పెట్టి అమ్మ పద్మ, అమ్మ శైలమ్మ, అమ్మ ఇట్లా అందరితో అంతా మమేకమై ఈరోజు సారు మన దగ్గర ఇంతవరకు పనిచేసి మన నుంచి మునుగోడు పోవడం బాధాకరమే. సరే, మనలాగానే ఆ మునుగోడు ప్రజలు కూడా డెవలప్ కావాలి, వారు కూడా సార్ సేవని ఉపయోగించుకోవాలని మనం కూడా దాన్ని స్వాగతించాలి. అయితే ఇప్పుడు కార్యక్రమాన్ని ఇప్పుడు వేదిక మీదకి హార్టికల్చర్ ఆఫీసర్ సాగర్ సార్ సతీమణి సుకన్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. Private teachers union leader, lecturers union నుంచి అన్న విజయన్న వచ్చారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.